Praise the Lord. ప్రభు యేసుక్రీస్తు నామములో ఈ మాటలు దేవుని వాక్యం వింటున్న ప్రియమైన దేవుని బిడ్డలందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. దేవుడు మనల్ని మంచిగా ఆరోగ్యవంతులుగా క్షేమకరంగా నిలబెట్టేందుకు ప్రభును స్తుతిస్తాం. ఒకవేళ అనారోగ్యాలతో ఇబ్బందుల్లో ఉన్నా ఎల్లప్పుడూ ప్రభునందు సంతోషిద్దాం. ఎందుకంటే ఈ భూమి మీద ఆనందించట కంటే శ్రేష్టమైనది భూమి మీద ఏమీ లేదు. ప్రియమైన వాళ్ళారా, మరి మీ ప్రార్థన అవసరతల కొరకు తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. మీ ప్రార్థన అవసరతలు సహోదరులు మీ కొరకు ప్రార్థన చేస్తారు. కనుక ఎవరు మర్చిపోవద్దు. చక్కగా మీ ప్రార్థన అవసరతల కొరకు కామెంట్ చేయాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. కొంతమంది పాపం డిఎస్సి రాశారు బిడ్డలు, వారికి దేవుడు మంచి ఉద్యోగాలు దేవుడే అనుగ్రహించున్నట్లుగా ప్రార్థన చేద్దాం. ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ కూడా దేవుడు చక్కని ఉద్యోగాలు బిడ్డలకు దయచేయనట్లుగా మనము ప్రార్థన చేద్దాం. రండి, నెహెమ్యా గ్రంథం నేటి హెబ్రోన్ క్యాలెండర్లోని వాక్యాన్ని నేను చదువుతాను. కొంతసేపు ధ్యానం చేసుకుందాం. నెహెమ్యా గ్రంథం 9వ అధ్యాయం 10వ వచనం, యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలము పొందెదరు, బలమొందెదరు. అంటే ఈ వాక్యములో ఉన్న సారాంశాన్ని మనం గ్రహించాలి. ఇక్కడ ఎజ్రా అనేటువంటి శాస్త్రి అయినటువంటి దేవుని యాజకుడు చక్కగా ధర్మశాస్త్ర గ్రంథాన్ని చదివి వినిపిస్తూ ఉన్నాడు. స్పష్టంగా దేవుని వాక్యం అర్థమవుతున్నప్పుడు ప్రజలు ఆ వాక్యాన్ని విని ఏడవటం, దుఃఖపడడం ప్రారంభించారు. అంటే దేవుని వాక్యము ఎప్పుడైతే స్పష్టంగా వింటామో మన లోపాలన్నీ బయటపడతాయి. ఇంతవరకు మనం చేయవలసింది ఎక్కడైతే చేయలేకపోయినామో, ఎక్కడైతే ముందుకు వెళ్ళలేకపోయినామో ఆ విషయాలన్నీ కూడా మనకు బహు స్పష్టంగా అర్థమవుతాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే దేవుని వాక్యం స్పష్టంగా గ్రహించగలమో, ముఖ్యంగా చూడండి, వీళ్ళు దేవుని వాక్యం కొరకు నీటి గుమ్మం ఎదురున్న మైదానములో ఉదయం మొదలుకొని మధ్యాహ్నం వరకు నిలుచునే ఉన్నారు.
వినయం గలవారు. అర్థమైంది? శ్రద్ధతో వాక్యం వింటున్నారు. అర్థమవుతుందా? అంటే ఇలా వారు ఎంతో వినయముతో, శ్రద్ధతో, అర్థమవుతుందా, ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కూడా నిలబడే దేవుని వాక్యాన్ని విని గ్రహించగలుగుతున్నారు. దేవుని వాక్యం పట్ల వారికి ఒక గ్రహింపు ఉంది. అర్థమవుతుందా ప్రియ దేవుని బిడ్డలారా? కాబట్టి ఈరోజు గంట సేపు సంఘాలు, 2 గంటల సేపు సంఘాలు ఇప్పుడు వెలుస్తూ ఉన్నాయి. కానీ ఒక గంట వాక్యం అయిపోయినట్టే ఇక ప్రార్థన చేసి ముగిచ్చేస్తారు. ఒక రోజుకి 4-5 వర్షిప్లు కూడా పెట్టే సంఘాలు కూడా లేక ఉన్నాయి. అయితే ఇక్కడ చూడండి, ఉదయం మొదలుకొని మధ్యాహ్నం వరకు కూడా చక్కగా ఆ మైదానంలో వారు దేవుని వాక్యాన్ని శ్రద్ధతో విన్నారు. ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని శ్రద్ధతో విన్నారో వారిలో ఉన్న లోపాలన్నీ వారికి తెలుస్తూ వచ్చినాయి. ఏదైతే దేవునికి వ్యతిరేకంగా, దేవునికి నచ్చని విధానంలో జీవించారో ఆ విషయంలో పశ్చాత్తాపడ్డారు, దుఃఖపడ్డారు. ఇప్పుడు చెప్తున్నారు, మీరు దుఃఖపడద్దు, మీరు వేదన పడద్దు. కాబట్టి దుఃఖము 2 రకాలు కూడా ఉండొచ్చు. వారు చేసిన తప్పిదాన్ని బట్టి దుఃఖపడవచ్చు. కాబట్టి ఎంత మాత్రమే కాకుండా ఇంతవరకు మా ప్రభు కొరకు ఏమీ చేయలేకపోతే, మా పరమ తండ్రి కొరకు ఏమి చేయలేకపోతామన్న విషయంలో కూడా దుఃఖపడి ఉండవచ్చు. అయితే వారు దేవుని వాక్యము చేత వారిని ఆదరిస్తూ ఉన్నారు, ఓదారుస్తున్నారు. ఏడవద్దు. కాబట్టి దేవునిలో మనం ఏం చేయాలంటే, ఒకవేళ ఈ భౌతికంగా వాక్యం విన్నప్పుడు మనకున్న కష్టాలను బట్టి, మనకున్న ఇబ్బందులను బట్టి ఏడుస్తూ ఉండొచ్చు. అర్థమవుతుందా? దావీదు కుమారుడా నన్ను కరుణించమని ఆ గుడ్డివానిలా కేకలు వేయచ్చు. అర్థమవుతుంది? ఎంతోమంది బైబిల్ గ్రంథంలో వారి దుఃఖాన్ని, వారి కన్నీటిని ఒకవేళ మార్త వలె మరియ వలె ఏడవచ్చు. వారి సహోదరుడు చనిపోయాడు, లాజరు చనిపోయి సమాధి చేయబడ్డాడు. కాబట్టి ఉన్నటువంటి పరిస్థితులను బట్టి మనం ఎంతగానో ఏడుస్తూ ఉండవచ్చులే. కానీ ఒక మాట, దేవునిలో ఆనందిస్తే మనం బలం పొందుతాం. ఈ భూమి మీద బలం ఎలా వస్తుంది? ఈ భూమి మీద బలం ఎలా వస్తుంది? దేవునిలో ఆనందించుట వలన బలం పొందుతాం. అర్థమవుతుందా? దేవునిలో ఆనందించుట వలన బలం పొందుతాం. ఈ భూమి మీద మనం బలం పొందాలి. ఒకసారి చాలా దుఃఖంలో మునిగిపోయిన నేను నిజంగా మిత్రులారా, ఒక వాక్యం నన్ను ఎంతో ఆదరించింది. దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును అని. అంటే దేవుడు ఏం చేస్తాడంటే బలపరుస్తాడు. ఏం చేస్తాడు? దేవుడు బలపరిచేవాడు.
కాబట్టి ప్రియమైన వాళ్ళారా, దేవుడు ఎంతగానో బలపరుస్తూ వచ్చినాడు. అర్థమైందా? ఇక నిరాశల్లోకి వెళ్ళిపోయినప్పుడు, నాన్న చనిపోతాడేమో, కుటుంబము ఏమైపోద్దేమో, నేను సేవలో ఉన్నాను, మరి ఈ కష్టాల నుంచి ఎలా ముందుకెళ్ళాలి, ఉండటానికి సరైన ఇల్లు లేదు అంటే భౌతికమైన వాటిని మీరు ఆ విధానంలో వెళ్ళాలని నేను చెప్పట్లేదు. కానీ అన్ని విషయాలు ఎంతో దుఃఖపడుతూ చింతలో ఉన్నప్పుడు, వేదనలో ఉన్నప్పుడు, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతునని చెప్పి నన్ను ఎంతగానో బలపరిచిన దేవుడండి. ఈరోజు క్రీస్తులో ఉండి చెప్తున్నాను, ప్రభువులో ఉండి చెప్తున్నాను, ప్రభు మనల్ని బలపరుస్తాడు. ఆయనలో ఆనందించడం నేర్చుకుంటే, ఆయనలో ఆనందిస్తే బలం పొందడమే కాదు, నిజంగా సంసోను ఎంత బలహీనుడవుతూ వచ్చినాడు, అర్థమైందా? ఎంత బలహీనుడవుతూ వచ్చినాడు, లోకం యొక్క ఆనందంలో మునిగిపోయినాడు. అర్థమైందా? తిరిగి తిరిగి దేవుడే తనను బలపరచాల్సి వచ్చింది. లోకము మనల్ని బలహీనపరుస్తుంది. లోకంలో ఉన్న కోరికలు, లోకంలో ఉన్న ఆశలు మన జీవితాన్ని, నువ్వు ఎంత బలాఢ్యుడివైనా, ఎంత బలవంతుడివైనా నిన్ను ఈ లోకం బలహీనుడిగా మార్చేస్తుంది. అయితే దేవుడే నిన్ను బలపరచాలి. తిరిగి నిన్ను బలపరచాల్సింది ఎవరంటే దేవుడు తప్ప ఎవరు నిన్ను బలపరచలేరు. అర్థమవుతుందా? అవును, ఆయన బలవంతుడండి. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. యెహోవా నా బలమా. మన బలం ఎవరు? ఆయనే కదా. సంసోను లోకము లోకాశలు బలహీనుడిగా మారిస్తే దేవుడు మాత్రం అలాంటి స్థితిలో కూడా తను రెండు కళ్ళు ఊడదీయబడి తన స్థితిగతులు ఏమాత్రం బాగలేనప్పుడు కూడా తిరిగి పశ్చాత్తాపడి ప్రభు వైపు తిరిగినప్పుడు ప్రభు తనను, అందుకే బైబిల్ యవనస్తులు తప్పక త్రొట్టిల్లుదురు తప్ప, అయితే దేవుడు నూతన బలం ఇస్తాడు. ఎవరైతే దేవుని వాక్యాన్ని కలిగి ఉంటారో వారు బలవంతులని బైబిల్ చెప్తుంది. అర్థమైందా? దేవుని వాక్యాన్ని విని దేవుని వాక్య ప్రకారం జీవించేవారు బలవంతులు. ఆ మాట నేను ఒకసారి యోహాను పత్రికలో చదువుతాను. ఎంత మంచి మాట, ఎంత మంచి మాట. ప్రియమైన వాళ్ళారా, మనము బలవంతులుగా ఉండాలనేది దేవుని ఉద్దేశమై ఉంది ఈ భూమి మీద. కాబట్టి మోషే లాంటి బలం, అర్థమవుతుందా? మోషే ఎంత బలవంతుడు, అర్థమవుతుందా? కాబట్టి దేవుని కొరకు ఆ బలాన్ని వారు ఉపయోగించారు చనిపోయేంత వరకు కూడా.
2వ అధ్యాయం, యోహాను గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 2వ అధ్యాయము 2వ అధ్యాయము 14వ వచనం. చిన్నపిల్లలారా, మీరు తండ్రిని ఎరిగి ఉన్నారు గనుక మీకు రాయుచున్నాను. తండ్రులారా, మీరు ఆది నుండి ఉన్నవారిని ఎరిగి ఉన్నారు కనుక మీకు రాయొచ్చు. యవనస్తులారా, మీరు బలవంతులు, దేవుని వాక్యం మీ యందు నిలుచున్నది, మీరు దుష్టుని జయించి ఉన్నారు కనుక మీకు రాయొచ్చున్నాను. యవనస్తులారా, మీరు బలవంతులు, దేవుని వాక్యం మీ యందు. ఎవరిలో దేవుని వాక్యం నిలుస్తుందో వారు బలవంతులుగా మార్చబడతారు. కాబట్టి దేవునిలో ఆనందించడం ద్వారా బలం పొందుతాం. ఇంకా అంతేనా? మరొక మాట చెప్తాను, ఎక్కువ నేను ప్రస్తావించడానికి ఇష్టం లేదు. దేవునిలో ఆనందించడం ద్వారా ఏం జరుగుతుందంటే, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 1వ వచనం, మెటుకు నా సహోదరులారా ప్రభునందు ఆనందించుడి, అదే సంగతులను మీకు రాయట నాకు కష్టమైనది కాదు, మీకు అది క్షేమకరము. దేవునిలో ఆనందించడం ఏంటంటే క్షేమం. దేవునిలో ఆనందించడం బలం, దేవునిలో ఆనందించడం క్షేమం, క్షేమం, క్షేమం. దేవునిలో ఆనందించు, నీకున్న ఏ పరిస్థితుల్లోనైనా, ఏ ఇబ్బందుల్లోనైనా. అందుకే పౌలు గారు పదే పదే చెప్పేది ఏంటంటే, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి, ఆనందించుడి. ఓ ప్రియ సహోదరులారా, ఆయన అన్నాడు, నా ఆనందం మీరేనండి అని అన్నాడు. లోకంలో నాకు పలాంది ఆనందం అని చెప్పలేదు పౌలు గారు. నా ఆనందము మీరే, మీరే. ఈ భూమి మీద నాకేం లేదు, నా ఆనందము మీరే. కాబట్టి ఈ భూమి మీద మన ఆనందము, మన సమస్తము దేవుడే. కోరా కుమారులు 24వ కీర్తన 2వ చరణంలో ఒకసారి నేను చదువుతాను, వారి ఆనందం చూడండి. ఎందుకంటే వారికి ఎన్నో పరిస్థితులు వచ్చినాయి, ఎన్నో ఆటంకరమైన పరిస్థితులు వచ్చినాయి. ఇప్పుడు వారు ఏమని చెప్తున్నారు? యెహోవా మందిరమును చూడవలనని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది, సొమ్మసిల్లుచున్నది. జీవంగల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి. దేవుని మందిరంలో ఉన్న ఆనందం, దేవుని సన్నిధిలో ఉన్న ఆనందం ఎక్కడ దొరుకుద్ది? దొరుకుతుందా? శరీరము ఆనందంతో కేకలు వేస్తుందంట అతని హృదయం దేవుని దర్శించాలని. ఈ భూమి మీద మిత్రులారా, మనము దేవునిలో, దేవుని ఇంట్లో ఆనందించాల్సింది తప్ప, దేవుని ప్రజలతో ఆనందించాల్సింది తప్ప భూమి మీద మనకు వేరొక ఆనందం. కాబట్టి దైవ దృష్టికి మంచిగా ఉండేవానికి దేవుడు ఆనందాన్ని ఖచ్చితంగా ఇస్తాడు. ప్రసంగి 2:26లో ముఖ్యంగా రోమా 14:17లో పరిశుద్ధాత్మ యందలి ఆనందం కలిగి ఉండాలి కానీ వేరొకటి కాదు. 97వ కీర్తన 11వ చరణంలో యథార్థ హృదయాల కొరకు దేవుడు ఆనందాన్ని విత్తాడు, దేవుడు సిద్ధపరుస్తున్నాడు. అర్థమవుతుందా? ఎజ్రా 6:16లో గమనించండి, అక్కడ దేవుని మందిరాన్ని వారు ప్రతిష్ఠించినప్పుడు వారికి ఎంత ఆనందం కలిగిందండి. ఎంత ఆనందమో తెలుసా? అర్థమైందా? కాబట్టి హెబ్రీ 12:2లో ఆనందం కొరకు అవమానాన్ని నిర్లక్ష్యపెట్టి ఎన్నో శ్రమలు అనుభవించిన యేసు మీకు గుర్తుకు రావట్లేదా? మన కొరకు ముందు ఆనందం ఉంది, దాని కొరకై మనం ముందుకెళ్ళాలి, దాని కొరకై మనం ముందుకు సాగుతూ రావాలి. మరి ఆనందిద్దామా? ప్రభులో ఆనందిస్తే బలం పొందుతాం, ప్రభులో ఆనందిస్తే క్షేమాన్ని పొందుతాం, ప్రభులో ఆనందిస్తే ఆరాధన చేస్తాం, ప్రభులో ఆనందిస్తే మన జీవితాల్లో దేవుడు సంతోషాన్ని ఇస్తాడు. అర్థమైందా? ప్రభులో ఆనందిస్తే ఇక ఎన్ని చెప్పగలను, గొప్ప బహుమానం ఉంది. ఆ విధంగా ప్రభులో ఆనందించుటకు ఆయన మనకు సహాయం చేయనుగాక ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. ఇంతవరకు మీరు చూపిన నీ కృపలకై స్తుతిస్తూ మా ప్రియుల కుటుంబాలు, ముఖ్యంగా ఎవరైతే దుఃఖములో ఉన్నారో, వేదనలో ఉన్నారో వారిని ఓదార్చండి నాయనా, వారికి ఆనందాన్ని దయచేయండి. యథార్థ హృదయం గల వారికి ఆనందాన్ని మీరు ఇచ్చే దేవుడు స్తోత్రాలు. దైవ దృష్టికి మంచిగా ఉన్న వానికి ఆనందం ఇచ్చే దేవుడు స్తోత్రాలు. కనికరించండి, భూమి మీద మీరు తప్ప మాకు ఆనందం ఏముంది ప్రభువా, కనికరించండి, సహాయం చేయమని ప్రార్థన చేస్తూ బలము క్షేమము నాయన సమస్తమును దయచేయు దేవుడు స్తోత్రాలు. మీరు కనికరించండి. ఏదైతే పోగొట్టుకున్నామో అది తిరిగి పొందడానికి కూడా సహాయం చేయండి. మా ప్రియులందరినీ కూడా మీరు దీవించమని ప్రార్థిస్తూ మీ దయను కృపను కోరుతూ అద్భుతములు చేయువాడు ఆశ్చర్యకార్యముల స్తోత్రాలు. ముఖ్యంగా డిఎస్సి ఎగ్జామ్స్ రాసిన బిడ్డలకు సహాయం చేయండి నాయన, మీరు కృప చూపమని ప్రార్థన చేస్తున్నాం. గర్భిణీ స్త్రీలకు మంచి ఆరోగ్యాలు దయచేయండి నాయన. అంత మాత్రమే కాదు ప్రభువా, కొంతమంది నాయన నా ప్రభు సంతానం లేక బాధపడుతున్నారు, వారిని కూడా మీరు ఆనందింప చేయండి ప్రభువా. అయ్యా దేవా కృప చూపండి. నాయన నా ప్రభువా, నాయన ఎంతగానో దుఃఖములో ఉన్న హన్నాకు ఆమె దుఃఖాన్ని తొలగించావు. ఎంతో వేదనతో ఉన్న అబ్రహామును నాయన ఇస్సాకు ద్వారా ఆనందింపజేసావు. స్తోత్రాలు. మీరే కనికరించి మీ సహాయాన్ని కోరుతున్నాం, మీ కృపను కోరుతూ ఘనమైన కార్యములు, అద్భుతమైన కార్యములు నేను మీ బిడ్డల ఎడల మీరు జరిగించి మీరే మహిమ పొందవలసిందిగా ప్రార్థిస్తూ నువ్వు ఎంతైనా శక్తిగల దేవుడు స్తోత్రాలు. మా ప్రియులందరినీ కూడా ఆదరించమని యేసు ప్రభు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము. దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.